క్యాలీఫ్లవర్, చిక్కుడుకాయ, కొన్ని అలసందలు ఇవైతే కలిపి కర్రీ చేస్తాను. ఇప్పుడైతే మనం నీళ్ళల్లో కొంచెం నీళ్ళు పెట్టి నీళ్ళల్లో కొద్దిగా పసుపు ఉప్పు వేసి కొంచెం అంత పసుపు వేసి ఇవి అయితే వేసేద్దాం. అన్నీ ఒక్కసారి ఉడికించుడు. కాలీఫ్లవరు, చిక్కుడుకాయ, అలసందకాయ అన్నిటిని కలిపి ఉడికియాలి. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకుందాం కాస్త. ఇవైతే కొంచెం ఉడకనివ్వాలి. ఇవైతే ఉడికిపోయినాయి. అట్లాగే దాంట్లో కావాల్సింది మెంతి, టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, క్యారెట్. ఇప్పుడైతే గిన్నె పెట్టి మనం ఆయిల్ అయితే వేసుకుందాం. క్యాలీఫ్లవర్ కర్రీ ఇలా వండుకుంటేనైతే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేడి అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఇవైతే కొంచెం వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇవైతే అయిపోయినాయి. ఉల్లిగడ్డ, అట్లాగే పచ్చిమిరపకాయ, క్యారెట్ ఇవైతే మంచిగా ఫ్రై కానివ్వాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు అయితే క్యారెట్ వేగిపోయినాయి. అవి మంచిగా ఇట్లా గోలాలి. గోలిన తర్వాత అల్లం పేస్ట్, పసుపు ఇవి కూడా గోలనివ్వాలి. కాస్త ఆయిల్లో ఫ్రై అయితే అల్లం పేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. పసుపు అల్లం కూడా గోలిపోయింది కదా. ఇప్పుడు మెంతాకు వేసుకుందాం. ఇది ఆయిల్లోనే వేసుకోవాలి. మెంతాకు ఆయిల్లోనే గోలితే మనకు చేదు అనేది రాదు. మెంతి కూడా ఫ్రై అయిపోయింది కదా. మెంతి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా, పెద్ద టమాటా ఒకటి. ఇది మంచిగా ఉడకనివ్వాలి. ఇట్లా ఫ్రై చేసేసి ఒక 2 నిమిషాలు మూత పెడితే టమాటా అనేది మొత్తం ఉడికిపోతుంది. టమాటా అయితే కొంచెం ఉడికింది, ఇంకా కొంచెం ఉడకాలి. టమాటా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం కారం, అట్లాగే ఉప్పు చెంచాన్నర వేసిన. ఇది ఇట్లా కలిపేసి కారం ఉప్పు కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం ఉడకబెట్టి పెట్టిన చిక్కుడుకాయ, అలసంద, క్యాలీఫ్లవర్ అన్నీ వేసేసి దీన్ని కూడా మనం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఇది మన ఇష్టం, వాటర్ వేసుకోవడం వేసుకోకపోవడం ఇట్లా కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే మనం ఉడికించినాం కదా ఫస్టే కాలీఫ్లవర్, చిక్కుడుకాయ, క్యారెట్ ఏమో ఆయిల్ వేసాం కాబట్టి తొందరగానే అన్నీ ఉడికిపోతాయి అన్నట్టు. కారం ఉడకాలి అంతే. ఇక ముక్కలు ఉడికినాయి కాబట్టి కారం ఉడికేలాగా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. దీంట్లో గుజ్జు కోసం ఏది వేయకున్నా ఏం కాదు. ఇట్లా కలిపేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తే వక్కలలో ఉన్న ఎసరంతా దిగి మంచిగా ఉడుకుతుంది కారం అంతా. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకనివ్వాలి. కారం అనేది ముక్కలకు పట్టేలాగా మంచిగా ఉడకనివ్వాలి. క్యాలీఫ్లవర్ కర్రీ, చిక్కుడు కర్రీస్, కూరగాయలు కొన్ని కొన్ని ఉన్నప్పుడు వీటిని వేస్ట్ చేయడం ఎందుకనేసి ఇట్లా కొన్ని ఉన్నాయి. చిక్కుడుకాయలైనా కాలీఫ్లవర్ అయినా అలసందకాయ అన్నీ కలిపేసి ఇట్లా వండుకుంటే కూడా టేస్ట్ మంచిగా ఉంటుంది. మనం కొత్తిమీర, మెంతి ఆకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది కర్రీ కాలీఫ్లవర్ అనేది. ఇట్లానైతే ఫ్రై చేస్తూనే ఉండాలి ఆయిల్లో. కారం ఉడకాలి కాబట్టి ఫ్రై చేయాలి అంతే, వాటర్ అవసరం లేదు ఇందులో మనకి. చూసారా వాటరు మనం ముక్కలు ఉడికించినప్పుడు ఉంటుంది కదా వాటర్, ఆ వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు ఇట్లా మనకు గుజ్జు కావాలనుకుంటే కొబ్బరి పొడి, కొబ్బరి పట్టి మిక్సీ పట్టి వేసుకోవచ్చు. నేనైతే ఏది వేయట్లేదు. ఇది టమాటా గుజ్జు ఉంటే సరిపోతుంది మనకి. ఇట్లనే టేస్ట్ బాగుంటుంది కాలీఫ్లవర్. మూత పెట్టి మరో 5 నిమిషాలు ఉడికిద్దాం. ఎసరు వచ్చింది ఇందులో, ఎసరంతా ఊరింది ముక్కలది. ఈ ఎసరు పోయేదాకా ఉండనివ్వాలి, కలుపుతూనే ఉండాలి. ఇలా కొత్తిమీర వేసుకున్నాం. కొత్తిమీర ఈ ఎసరు అంతా పోయేలాగా కలుపుతూనే ఉండాలి.
ఇప్పుడైతే ఎసరంతా ఇంకిపోయి ఆయిల్ బయటకు వస్తుంది కదా. ఇప్పుడు మనం కొంచెం వేయించిన ధనియాల పొడి వేసుకొని కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కాలీఫ్లవర్ అయితే ఇట్లా వండుకుంటే మంచిగా ఉంటుంది. ఓకేనా మరి? వేడి వేడి క్యాలీఫ్లవర్ కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.